తత్వం తెలుసుకోవాలి. ఎంతసేపు దయచేసి తొండం ఎలా ఉంది, ఎన్ని పూలు వాడడం, ఎంత విగ్రహం, ఎన్ని అడుగులు, ఈ పనికిమాలిన లెక్కలన్నీ మానేయండి. అది ఏనుగు తొండం ఒక రకంగా ఉండదు, కాసేపు కుడివైపు ఉంటుంది, కాసేపు దాన్ని బట్టి ఫలితాలు చెప్పకూడదు, జనాన్ని అజ్ఞానంలో ఉంచుకో. అది ఏనుగు తొండం అండి, ఒకలా ఎందుకు ఉంటుంది? ఏనుగు తొండం, కుక్క తోక, మనిషి చెయ్యి, రెండు ఊగుతూనే ఉంటాయి. ఇప్పుడు నీ చెయ్యి ఉంచు ఇలాగా కదలకుండా చూస్తాను, రెండు నిమిషాలు ఉంచు, సాధ్యం కాదు. ఈలోపు ఏమన్నా గోకాలు ఊగించుకోవాలి. మరి ఏనుగు తొండం ఎలా ఉంటుందండి? దానికి లెక్కలా? కుడివైపు తిరిగిన తొండం అండి, ఎడంవైపు తిరిగిన తొండానికి లెక్క ఉంటుందా మహానుభావ? అది శిల్పం కాబట్టి నువ్వు అలా ఉంది అంతేనా? మనిషి అయితే అలా ఉండడండి, గణపతి దిగొస్తే అలా ఉండడు. మనం దీనికి బాగా ప్రాధాన్యం ఇచ్చేస్తాం. ఆయన చేసిన తల్లిదండ్రుల పూజ, ఆయన సూక్ష్మ బుద్ధి, ఆయన రాక్షస సంహారం, ఆయన సాహస అన్నీ వదిలాయి. అవన్నీ మన వల్ల అవుతాయి ఏంటి? ఈ తొండం ఒకటే అవుతుంది అంతే. ఈ సులభమైన ఉపాయాలు కనిపెట్టే విధానం పూర్తిగా ఆగిపోవాలి. ఆధ్యాత్మిక చైతన్యం, దయచేసి నన్ను నమ్మండి, ఒక చైతన్యం రావాలి, జ్ఞానం రావాలి. మనుషులు నీ జీవితాన్ని నువ్వు నిర్ధారించుకోవాలి.